కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట ప్రభుత్వ పాఠశాల 1998-1999వ 10వ తరగతికి చెందిన దాదాపు 50 మంది పూర్వ విద్యార్థులు 26 సంవత్సరాలకు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా కలుసుకొని పెద్ద ఎత్తున సిల్వర్ జూబ్లీ వేడుకలను జరుపుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమంలో గురువులు ఆంజనేయులు, అంజిరెడ్డి, హరికిషన్, వసంతరావు, శ్రీవాణి, పూర్వ విద్యార్థులు, తాజా మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్, కొత్తపల్లి ఆంజనేయులు, బోయిని బాబు, బొడ్డు భిక్షపతి, ఈగ వెంకటేశం, గుల్ల నర్సయ్య, బుర్ర అశోక్, కూతురు రాకేష్ రెడ్డి, బోయిని శ్రీనివాస్, ఎడెల్లి రవీందర్, దురిశెట్టి రవి, బొల్లి అనురాధ, బుర్ర శ్రీమతి, రజిత, భాగ్యలక్ష్మి, శైలజ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు రమేష్. నాకు ఒక పాప, ఒక బాబు. బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ సాఫ్ట్వేర్కి జాయిన్ అయిందండి మొన్ననే 1 తారీఖు నుండి. పాప డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. నేను గ్రామ పంచాయతీలో బిల్ కలెక్టర్గా చేస్తున్నాను సుందరగిరి గ్రామంలోనే. ప్రత్యేకంగా నేను జాబ్ చేయడానికి కూడా మా ఆయన సంకల్పము ఎక్కువగా ఉంది. మా ఆయననే నాకు తోడు నీడ అన్నీ మా ఆయననే. ప్రతి దానికైనా కానీ మా ఆయన వెనుకకు తీయడు, దేనికైనా పంపించడానికి ముందు ఉంటాడు. అందువల్లనే నేను ఈరోజు ఇలా ఉండగలిగిన. దేనికైనా మా ఆయన ధైర్యం. ఒకటి ఏంటి అంటే మా నాన్న లేడనే ఒకటే ఒక బాధ మాలో మిగిలిపోయింది. ఈ రోజున మా నాన్న ఉండేది ఉంటే మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంటుండే. దానివల్లనే నేను ఈ స్టేజ్లో ఉన్నానండి. Okay, thank you, bye.
ఎట్లా క్యాన్సిల్ అయిందో తెలియదు, కానీ ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అరేంజ్ చేసి అందరినీ కలుసుకున్నా.
చిన్న పిల్లలాగా అయిపోయినాం మనం ఈరోజు. 10th batch అప్పుడు ఎట్లా ఉన్నామో ఈ రోజు కూడా అట్లా సంతోషంగా ఉండాలనిపిస్తుంది నాకు. టీచర్లను చూసినాము, తోటి విద్యార్థులను చూసినాము, మస్తు సంతోషంగా అనిపిస్తుంది. అన్ని కష్టాలు ఇలా మర్చిపోవాలనిపిస్తుంది నాకు.
అందరూ ఏం లేని ఇంటికి చీరని అన్నారు. అట్లాంటిది అన్ని పనులు, బండి కొనుక్కున్నారు సార్. బండి మీదనే వ్యవసాయం చేసుడు, కౌలుకు పట్టి చేసుడు, అన్ని మొగోళ్ళు చేసే పనులు, ఒడ్డు ఎక్కుడు, ఒడ్డు పెట్టుడు, పిండి జల్లుడు, మొత్తం అన్ని పనులు చేసి ఇక వివోఏగా చేసిన. నాకు 30 సంఘాలు ఉంటాయి. 30 సంఘాలకు నేను బుక్ కీపర్లను పెట్టుకుంటా, నేను సీఏగా చేస్తా. నాకు ఇద్దరు బాబులు సార్. ఫస్ట్ బాబు డిగ్రీ సెకండ్ ఇయర్, సెకండ్ బాబు ఇంటర్ సెకండ్ ఇయర్, ఢిల్లీ డిఫెన్స్లో చేస్తాడు.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి 98-99 10th batch ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అటెండ్ అవ్వడం జరిగింది. దీనికి నా తోటి విద్యార్థులు అందరూ సంతోషంగా గడపడం జరిగింది. ఇక్కడ దీని కార్యక్రమానికి అందరూ విచ్చేసి తన అనుభవాలను తెలియజేస్తూ పూర్వం మన చదువుకున్నటువంటి రోజుల్లో జరిగినటువంటి ఆటపాటలు, మనకు ఉన్నటువంటి బాధకాలు, సాధకాలు మరియు మిగతా వాళ్ళ డెవలప్మెంట్ పైన చెప్పుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము అందరం వారం రోజుల నుంచి కష్టపడి మా 10th batch అందరూ నా తోటి సహోదరులంతా నాకు సహకరించి ఈరోజు ఈ ప్రోగ్రానికి సహకరించిన మా ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి గురువులకు పాదాభివందనాలు తెలియజేస్తూ, అందరూ ఇక నుండి ఏదైనా బాధక సాధకాలు ఉన్నా మనం అందరం కలిసి ఉండి ముందుకు పోవాలని తెలియజేస్తూ, 98-99 బ్యాచ్ స్థిరస్థాయిగా ఉండే విధానంగా మెమోంటోలు అందరికీ సార్లను ఘనంగా స్వాగతించడం జరిగింది. దీన్ని ఇంత పెద్దగా సహకరించినందుకు మా తోటి మహిళలు మేము చెప్పగానే రావడానికి వాళ్ళు సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు డాక్టర్ ఎడెల్ రవీందర్. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఉన్న ఊరు కన్నతల్లి అని అంటారు. బడి కంటే గుడి గొప్పది, గుడి కంటే బడి గొప్పది. ఎందుకంటే మనకు గుడి కడితే కొంతమంది వెళ్ళి వాళ్ళు దేవుడు ఉన్నారో లేదో తెలియదు. కాబట్టి మాకు చదువు చెప్పిన టీచర్లు ఈరోజు మా జీవితాలను తీర్చిదిద్దినందుకు ఇక్కడ రావడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఈ స్థాయిలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఉన్నాం. వాళ్ళు జీవితాన్ని చాలా సౌకర్యవంతంగా జీవించుకోవడానికి చదువు అనేది ఒక తార్ రోడ్ లాగా ఉంది. ఎందుకంటే మేము చదువుకున్న చదువే ఈరోజు మేము విద్యాబుద్ధులు నేర్చుకొని ఒక స్థాయిలో ఉండగలిగినాము. ఈ 26 సంవత్సరాల తర్వాత మేము కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో ఉండి దాదాపు మేము నవాబుపేట గ్రామంలో బొల్లనపల్లి, పరివేద, కొండాపూర్ నుంచి దాదాపు ఒక 45 మంది విద్యార్థులను చదువుకున్నాం. ఇక్కడ 26 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం, చాలామంది పెళ్ళిళ్ళై పిల్లలు వాళ్ళ పిల్లలకు మ్యారేజ్ చేసి కూడా వాళ్ళ మనవరాలతో రావడం, వాళ్ళని చూడడం, మా యొక్క చదువు చెప్పిన మా టీచర్లు బాలకృష్ణ సార్, హరికృష్ణ బాలకృష్ణ sir, Srivani madam, Anjireddy sir, Anjaneyulu sir, వాళ్ళ బ్లెస్సింగ్తో మీ పిలవగానే రావడం, ఈరోజు ఇక్కడ ఈ సంతోషంగా ఈ ప్రోగ్రాం జరుపుకోవడం చాలా మా జీవితంలో మర్చిపోలేని రోజు ఈరోజు. ఎందుకంటే మేము 10thలో ఉన్నప్పుడు ఒక ఫోటో ఉండేది, మేము దిగినాం గ్రూప్ ఫోటో. ఆ గ్రూప్ ఫోటో చూసినప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరెవరు ఎక్కడున్నారు, ఎలా ఎలా అనుకునే వాళ్ళం. ఈ రోజు ఈ సందర్భంలో ఒక ఫోటో దిగినాము. అది కూడా మళ్ళీ ఎప్పుడు కలుస్తాం మేము, 10 ఇయర్స్ కావచ్చు, 20 ఇయర్స్ కావచ్చు, 30 ఇయర్స్ కావచ్చు. అది మా జీవితంలో అంటే ఈ రోజు గుర్తుపెట్టుకునే రోజు అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో మా యొక్క శుభ సందర్భాల్లో కానీ అనొచ్చు, లేదంటే ఏమైనా బాధల్లో ఉన్నప్పుడు కూడా మా యొక్క ఫ్రెండ్స్ సహాయ సహకారాలు చేసుకుంటూ వాళ్ళ కుటుంబంలో ఏమైనా ఫంక్షన్ జరిగినా కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఈ యొక్క ఒక ఆశయంగా ముందుకు తీసుకెళ్తూ భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం జరిగినా కూడా మా కుటుంబ సభ్యులుగా మా పాఠశాల చదువుకున్న విద్యార్థులందరం ఒక కుటుంబ సభ్యులుగా కలుసుకోవాలని, ఎలాంటి భేదాభిప్రాయాలున్నా అందరం ఈరోజు కలుసుకోవడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసిన మా యొక్క బాల్య మిత్రులకు, మా సర్పంచ్ గారికి, అలాగే నా ప్రాణ స్నేహితులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
26 సంవత్సరాల తర్వాత చదువుకున్న స్కూల్లో మళ్ళీ అడుగు పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే రాననుకున్నాము, 26 సంవత్సరాల తర్వాత వీళ్ళని చూస్తామా చూడమా అనుకునేది. డైలీ ఫోటో చూస్తూ వీళ్ళు నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఇంట్లో చెప్పుకునేటోళ్ళం. అలాంటిది ఈరోజు మళ్ళీ వీళ్ళని చూడడం అనేది చాలా హ్యాపీ ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎంతో స్ట్రగుల్స్, లైఫ్ అంటే చాలా స్ట్రగుల్స్. స్కూల్ అనేది అదొక మెమొరీ. అలాంటి స్వీట్ మెమొరీస్ను 26 సంవత్సరాల తర్వాత మళ్ళీ నెమరు వేసుకోవడం అనేది చాలా గర్వించదగ్గ, సంతోషపడమైన విషయము. ఏది ఏమైనా రాత్రి అంతా నిద్ర పట్టలేదు. రేపు వెళ్తున్నా ఫ్రెండ్స్ని చూస్తున్నాము, 26 సంవత్సరాల తర్వాత అసలు ఎవరు ఎట్లున్నారో అందరినీ గుర్తుపెట్టు, నేమ్స్ గుర్తున్నాయి, ఎవరెవరో గుర్తులేరు, అసలు చూడబోతున్నాము ఎట్లా ఎట్లా అనేది ఒక ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యి అసలు ఇంట్లో నిద్ర పట్టకుండా ఉంటుండే. మార్నింగ్ అలసిపోయి అలసిపోయి 4కు పడుకున్న లేచేసరికి 8 అయిపోయింది. అరే ఎట్లా హైదరాబాద్లో ఉన్న పోవాలి తొందరగా అంటే ఎట్లా అంటే ఎంత ఒక తెలియని ఆనందం. ఇలా ప్రతి బ్యాచ్ చదువుకున్న ఏదైతే మనం స్కూల్లో చదువుకొని వెళ్ళిపోయినామో, వివిధ స్థాయిలలోకి వెళ్ళి మనము ఫ్యూచర్లో ఎదిగినామో ఆ స్కూల్ను మర్చిపోకూడదు, అప్పుడు మన గురువులను మర్చిపోకూడదు, ఉన్న ఊరును మర్చిపోకూడదు అనేది అది చాలా నాకు అది ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఇప్పటికైనా కానీ కలిసిన మిత్రులందరినీ మీ మీ పర్సనల్ హౌజులలో ఏదైనా అకేషన్స్ అయినా కానీ మన అందరం కలవాలి, మన అందరినీ కోఆర్డినేట్ చేయండి. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కు కోఆర్డినేట్ చేసిన మిత్రులందరూ భవిష్యత్తులో కూడా మీ మీ ఇంట్లో ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే కోఆర్డినేట్ చేయండి, అందరం కలుద్దాము. అదే విధంగా అందరం కలిసి మనం చదువుకున్న స్కూల్కు కృతజ్ఞతగా మనం ఏదో ఒకటి చేయాలి. అలా చేసే క్రమం చేస్తుంటే మనల్ని చూసి నెక్స్ట్ ఇంకా తర్వాత జనరేషన్ వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతుంటారు, ఇంకొంచెం మంచి అది అవుతుంటుంది అనేది నా చిన్న ఇది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగించుకుంటాను. Thank you.
నుండి అంటే 25 ఇయర్స్ అవుతుంది కావచ్చు కలవక. ఎన్నో కష్టాలను ఎన్నో సుఖాలను కూడా అది చేసుకొని ఎప్పుడెప్పుడు నిన్న ప్రవీణ్ అన్నట్టుగా నైట్ అంతా నిద్ర పట్టలేదు, తెల్లారి కలుస్తామా తెల్లారి కలుస్తామా, చూడాలి చూడాలి అని ఎన్ని పనులన్నా ఒకరోజు ముందుగానే ఆ పని పూర్తి చేసుకొని ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మేము ఎప్పుడు ఎవరు ఎట్లుంటారో కూడా తెలియదు. ఇంత సడన్గా మా పిల్లలే మా ఎత్తు అయ్యిర్రు. ఇప్పుడు వీళ్ళందరూ ఎట్లా ఉన్నారు, ఏ రకంగా ఉన్నారు, చూడాలి చూడాలి అన్న ఆశతోటి తొందరగా మేము రావడం జరిగింది. అందరికి వచ్చినందుకు అందరూ పిలవగానే మమ్మలను ఫస్ట్ మెయిన్ ఎంకరేజ్ చేసి ఇక్కడ దాకా వాళ్ళను ఫోన్ నంబర్లు తీసుకొని మా ఈ అరేంజ్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఈ అబ్బాయిలతో కాకుండా మేము కూడా మా వంతు సహాయం మన బ్యాచ్లా ఎవరికి ఏ సహాయమైనా మనిషికో ఇంత వేసుకొని అందరం కలిసి చేద్దామని అనుకుందాం కూడా.
మన 10th batch arrangement చేసిన మన బాయ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారములు. అట్లే మన సీను అన్నట్టుగా చిన్నప్పుడైతే మన జనమంలో రేపు అనంగా ఎలాగైతే నిద్ర పట్టకపోయేదో ఈ రోజు కూడా నైట్ అంతా నిద్ర పట్టక ఎప్పుడెప్పుడు మన వాళ్ళని చూస్తామనేది ఒక తపన ఉండే. పొద్దున్న లేచి హడావిడిగా పనులన్నీ ముగించుకొని 10 వరకు వచ్చినాము ఇక్కడ. అట్లే మన సీను గారు అన్నట్టుగా మన 10th class batch వాళ్ళము ఈ స్కూల్కు కానీ లేదంటే మనలో మనకు ఎవరికైనా ఆపద వచ్చినా కానీ ముందుండి నడిచి అన్నీ అందరం ఒకటే తాటిగా ఉండి కలిసికట్టుగా ఉండి మనము ఉందామని కోరుకుంటున్నాము.
పూర్వ విద్యార్థుల ఆత్మీయుల సమ్మేళనం 98-99 బ్యాచ్ దాదాపుగా 5th class నుంచి 30 సంవత్సరాలు అవుతుంది ఒకరెవరు కలుసుకోక, ఎవరి బిజీ లోపల వాళ్ళు ఉండి. అంటే 10th class నుంచి కలిసిన వాళ్ళు, తర్వాత 5th class నుంచి కలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకా పాత జ్ఞాపకాలే ఉన్నాయి. ఇక్కడ ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఓటేయడానికి మాత్రమే వచ్చేవాడిని. ఈ స్కూల్ రూపురేఖలు అనేటి పాత జ్ఞాపకాలు ఏవైతే పాత తరగతి గదులు ఉన్నాయో పాతయే ఉన్నాయి. అప్పుడున్నటువంటి వాతావరణము, ఇప్పుడున్నటువంటి వాతావరణము, ఇప్పుడు ఎవరి పనుల లోపల ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్ లోపల వాళ్ళు బిజీ అయిపోయారు. అప్పుడు ఎలాంటి బాధ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఆ రోజుకు వచ్చినట్టు అనిపిస్తుంది. నిజానికి ఏంటంటే ఈ స్కూల్ లోపల, ఈ స్కూల్ ఒకప్పుడు 10th వరకు లేదు, 7th వరకు మాత్రమే ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి టీచర్లను మనము 20-20 రూపీస్ వేసుకొని, సంవత్సరానికి 20 రూపీస్ వేసుకొని దీన్ని ప్రైమరీ స్కూల్ నుంచి, అప్పర్ ప్రైమరీ స్కూల్ నుంచి సెకండరీ స్కూల్కి తీసుకొచ్చుకున్నాం. ఈ బ్యాచ్ లోపల ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బాగుపడడం అనేది, తర్వాత ఈరోజు ఇక్కడ ఆత్మీయుల సమ్మేళనం లోపల అందరం కలుసుకోవడం అనేది ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టు మనం చదువుకున్నటువంటి స్కూల్కి మనం కృతజ్ఞతలం అయి ఉండాలి. అట్లనే మనం మనతోటి ఉన్నటువంటి విద్యార్థులు లేకుంటే మనతోటి ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ కష్టాల లోపల కానీ సుఖాల లోపల కానీ మనం పాలు పంచుకోవాలి. ఆత్మీయ సమ్మేళనం అనేది దాదాపుగా ప్రతి తరగతి లోపల ప్రతి స్టేజ్ లోపల కొంతమంది వస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఫిఫ్త్ నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మొత్తానికైతే ఎక్కువ డిగ్రీ అనేది 3 సంవత్సరాలు, పీజీ అనేది 2 సంవత్సరాలు ఉంటే ఇక్కడనే దాదాపుగా మోస్ట్ ఆఫ్ the time 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు చదువుకున్నాం కాబట్టి ఆ బాండింగ్ అనేది వేరే ఉంటుంది. Thank you.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ప్రోగ్రాంకి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు అండ్ విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క కృతజ్ఞతలు. అండ్ ఒక 26 ఇయర్స్ తర్వాత మేము కలవడం అనేది ఒక గొప్ప అవకాశం మాకు. మాది పర్వేద గ్రామం నుండి ఒక 4 కిలోమీటర్లు మేము ప్రయాణం చేసి ఈ స్కూల్కు రావడం జరిగేది మా చిన్నతనంలో. అటువంటిది ఇప్పుడు అందరికీ రోడ్డు సౌకర్యాలు ఉండడం వల్ల అందరూ ఎక్కడో వేరే వేరే గ్రామాల నుంచి ఎక్కడ వాళ్ళకు దగ్గర ఉంటే అక్కడ వెళ్ళడం జరుగుతుంది. మేము చదువుకున్న సమయంలో వచ్చేసి ఒక 4 కిలోమీటర్లు రోడ్డు కూడా లేని పరిస్థితి. అందులో మేము 8th, 9th, 10th నవాబుపేటలో చదువుకోవడం అనేది మాకు ఇటువంటి స్కూలు మా టైంలో దొరకడం మాకు అదృష్టం అనుకుంటాం. అండ్ ఇటువంటి టీం వర్క్ అనేది చాలా ముఖ్యం. అండ్ ఇక్కడ ఇప్పుడు అరేంజ్మెంట్ చేసిన ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు.